ఓం భూతాల భైరవి ఆవాహయామి. ఓం భూతాల భైరవి ఆవాహయామి.
<laughs>
బాగుందా యాక్షన్ ఫ్రెండ్స్? ఈ వీడియో ఎందుకు చేశానంటే ఫ్రెండ్స్, మా గిరిజన ప్రాంతాల్లో ప్రజలు చేతబడులని ఎక్కువ నమ్ముతున్నారు ఫ్రెండ్స్. కానీ అటువంటిది ఏం లేదు అని ఒక చిన్న ప్రయత్నం అయితే చేశాను ఫ్రెండ్స్. అదేంటంటే చూడండి ఫ్రెండ్స్, ఇవి మనం కోసుకుని తినే నిమ్మకాయలు ఫ్రెండ్స్. చూడండి, దీనికి పసుపు ఇవి రాశాను. చూడండి ఫ్రెండ్స్, ఇది వరిపిండి ఫ్రెండ్స్. ఈ వరిపిండి ఇలా పూసుకుంటే ఎవరైనా దయ్యంలానే కనిపిస్తారు ఫ్రెండ్స్, అంటే నాలాగా. దానికి తోడు మేకప్ కోసము ఇక్కడ కాటుక రాసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, మొత్తం భయంకరంగా ఉన్నాను కదా, అదేం కాదు ఫ్రెండ్స్, ఇది కాటుక ప్రభావం ఫ్రెండ్స్, హైటెక్ డెజిలర్ కాటుక ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదంటారా కుంకుమ, తెలిసిందే కదా, ఆడవాళ్ళు నుదుటి పైన పెట్టుకునే కుంకుమ ఫ్రెండ్స్, పెళ్ళైన ఆడవాళ్ళు పెట్టుకునే కుంకుమ అయితే తెచ్చాను ఫ్రెండ్స్. అయితే ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్, ఈ పసుపు ఉంది కదా ఫ్రెండ్స్, మనం డైలీ కర్రీలో వేసుకుని తినే పసుపు ఫ్రెండ్స్ ఇది. అయితే ఈ కుంకుమ, పసుపు మరియు వైటు ముగ్గు పిండి ఈ మూడు కలిస్తే ఎక్కడైనా కొంతమంది సైకలాజికల్గా భయపడుతుంటారు ఫ్రెండ్స్. కానీ అటువంటిది ఏం లేదు ఫ్రెండ్స్, ఇది సపరేట్గా అన్నీ మనము తిన్నవే ఫ్రెండ్స్. కనుక మనము పెద్ద భయపడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇంకా నిమ్మకాయలు అంటారా, నిమ్మకాయలు సిట్రిక్ యాసిడ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ నిమ్మకాయలు జ్యూస్ చేసుకుని తాగొచ్చు, ఇంకా వేరే విధాలుగా ఏదైనా ట్రై చేయొచ్చు. చేతబడి చేశారంటే ఏది ఫ్రెండ్స్, ఇదేం చేతబడి ఫ్రెండ్స్, ఇలా చేస్తే ఎవరు జడిసిపోకండి ఫ్రెండ్స్. నిమ్మకాయలు ఏరుకున్నాం ఫ్రెండ్స్, మేము నిమ్మకాయలు ఏరుకున్నాము. ఏం చేయాలో తెలియక నిమ్మకాయలు సేల్స్ అవ్వట్లేదు ఫ్రెండ్స్. వీటిని ఏం చేయాలో తెలియక చూడండి ఈ చిన్న యాక్ట్ చేసాము. కనుక ఫ్రెండ్స్ ఒకటి చెప్తాను వినండి. నా వీడియో ద్వారా మీకు ఖచ్చితమైన విషయం తెలియజేయాల్సింది ఏంటంటే ఫ్రెండ్స్, మా గిరిజన ప్రాంతాల్లో అయితే మూఢనమ్మకాలని చాలా ఎక్కువగా నమ్ముతున్నారు. అయితే నమ్మకాలను నమ్మొచ్చు, కానీ మూఢనమ్మకాలను మాత్రము నమ్మకూడదు కదా. అందుకని ఈ వీడియో చేశాను. చూడండి, నేను సామాన్య మానవుడే, నిమ్మకాయలు అట్టుకెట్టు ఉన్నంత మాత్రాన భూత వైద్యుడిని అయిపోయానా? లేదు, నేను మీలో ఒక కమీడియన్ని. చూడండి, తీస్తాను, ఇంకేముంది నీకు, మేకప్ తీసి ఇంకా చూపిస్తాను. నేను కూడా పెద్ద హీరోలా కాకపోయినా చిన్న హీరోలా ఉంటాను. కానీ మా వాళ్ళు నమ్మరు ఫ్రెండ్స్, ఇటువంటివి లేదని చెప్పినా నమ్మరు. వాళ్ళు చిన్న అవేర్నెస్ తేవడం కోసము ఈ వీడియో చేశాను. నా యాక్టింగ్ నచ్చినట్టయితే నన్ను సపోర్ట్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. అయితే మా కొండ ప్రాంతాల్లో ప్రజలు ఎక్కువగా మూఢనమ్మకాలని, మూఢాచారాలను ఎక్కువగా పాటిస్తుంటారు. అయితే అటువంటిది ఏం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఏదైనా శక్తి రావాలంటే అది మనిషిని మించి శక్తి అయితే మనం ఎక్కడి నుంచి తెప్పించుకోలేం ఫ్రెండ్స్. అలాగే గాలి మీద మేడలు అంటావా, అవి ఎప్పటికీ జరగని ఫ్రెండ్స్. మనం కష్టపడితేనే దాని యొక్క ఫలితం అనేది లభిస్తుంది.
కానీ గాలిలోని మేడలు కట్టి ఏవేవో చేస్తామంటే అది కుదరదు. కనుక మనం గాలి మీదే ఎన్ని ప్రయోగాలు వదిలినా, మన పైన ఎన్ని ఈ శుద్ర పూజలు చేసినా అటువంటివేవి మనకి సెట్ అవ్వవు ఫ్రెండ్స్. అది అర్థం చేసుకొని తెలుసుకోండి. కష్టం కృషి వల్లే వస్తుంది ఫ్రెండ్స్, అంతకు మించి మీరు ఇంకేం రాదు. కనుక మీరు మూఢ నమ్మకాలు అనే చేతబడినైతే అస్సలు నమ్మొద్దు. ఇవి భూత వైద్యులు భూతాలు అంటే అవినికి నమ్మొద్దు. ఎందుకంటే మరీ దౌర్భాగ్యం ఏంటంటే ఫ్రెండ్స్, మన చదువుకున్న వాళ్ళు కూడా అవి నమ్ముతున్నారు. అదే నాకు కొంచెం బాధ అనిపిస్తుంది. ఇప్పుడు వీళ్ళకి చదువు లేదు, నమ్మొచ్చు, తప్పు లేదు. కానీ మనం చదువుకున్న వాళ్ళమే వీళ్ళకి ధైర్యం చెప్పి ఇటువంటివి ఏమీ జరగవని చెప్పాలి. సో ఫ్రెండ్స్, మీరు కూడా వీలైనంత మందికి నా వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు ఇవన్నీ యూజ్ చేసేవంతా మనము డైలీగా యూజ్ చేసినవే. వీటిని చూసి ఎందుకు ఫ్రెండ్స్ భయపడతారు? ఇంకా ఆ మట్టి బొమ్మను అంటారా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు తీస్తాను ఆ మట్టి బొమ్మని. చూడండి ఫ్రెండ్స్, ఈ మట్టి బొమ్మను అంటారా? ఇది ఓన్లీ మట్టే ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడ నుంచి తీసిన మట్టే ఇది. అలా చేసి ఇలా చేశాను. ఇలా పిసికేస్తే ఏటి ఉండదు ఫ్రెండ్స్. సో మనము ఎక్కువగా భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు ఫ్రెండ్స్. అవన్నీ మనకి ఊహకు అందిన కళ్ళు, భ్రమలు. కనుక ఎవరైనా కళ్ళకొచ్చారు అని అనుకుంటే అది చాలా తప్పు. ఎవరిని నిందించొద్దు, అందరూ మానవులే. ఎవరిలో ఎక్స్ట్రా పవర్ లేదు. ఆ ఎక్స్ట్రా పవరే ఉంటే వాళ్ళు వేరే గ్రహం నుంచే రావాలి. కనుక మనుషులందరూ ఒకటే. ఎవరిని చెడు భావంతో అయితే చూడకండి. ఉన్నది ఒకటే జీవితం. అందరూ నవ్వుతూ కలిసిమెలిసి ఆనందంగా జీవించండి ఫ్రెండ్స్. ఇదే నా కోరిక నా ఛానల్ ద్వారా. ఫ్రెండ్స్, నా మేకప్ నచ్చినట్టయితే లైక్ చేయండి. మరెన్నో కొత్త కొత్త వీడియోల కోసము నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇవిగోండి ఫ్రెండ్స్ నిమ్మకాయలు. ఇప్పుడైతే మనం వెళ్ళి ఇవి కోసుకొని పిండుకొని తాగేద్దాం. ఓకే, నిమ్మకాయలు మీకు కావాలా చెప్పండి. బోల్డ్ నిమ్మకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్ మా చెట్టు దగ్గర. చూడండి, వీటికే ఇంత పాటు చేస్తాను. ఇవి బయట అమ్ముకుంటే దాదాపు మంచి రేటుకే వస్తాయి. కానీ మీకోసము ఇంత కష్టపడి చేశాను. సో ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకా చూడండి, ఇదంటావా అగ్ని వారి యాసిడ్ క్లీనింగ్ బాటిల్ ఫ్రెండ్స్. ఇది ఆ బొమ్మ దగ్గర పోయంగానే కొంచెం ఇలాగనే తేలింది. కనుక మనకి అన్నీ ఒక ఫ్రేమ్లోన జరుగుతున్నవే. మనము ఎవరిని తప్పు పట్టాల్సిన అవసరం లేదు, మన కృషి మనకి ఫలితం. కనుక ఫ్రెండ్స్, ఇది ఈరోజు నా వీడియో నచ్చిందని అనుకుంటాను. నన్ను సపోర్ట్ చేయండి, ఇంకెన్నో కొత్త కొత్త వీడియోలు చేస్తాను. నేను మీ vanavasi PREM. చూడండి ఫ్రెండ్స్, నా ఒరిజినాలిటీ చూపిస్తాను మీకు.